పీక్లో దిగి రఫ్ ఆడిచ్చేద్దాం అనుకుంటే ఇక్కడ కూడా ఎనిమిసే దిగుతున్నారు మామ. ఎల్ షేప్లో దిగుదాం అనుకున్నా ఇక్కడ ఎనిమియే దిగాడు. అండ్ వెనకాల దిగుదాం అనుకుంటే అక్కడ కూడా చకల హౌస్లో ఒకటి దిగేశాడు అనమాట. సో వీడికి ఫుల్ డ్యామేజ్ చేసి నాకౌట్ చేసేసాను అండ్ కిల్ కూడా అయిపోయాడు. అండ్ ఇంకా బ్యాలెన్స్ ఉండేది ఆ ఎదురు ఉండే ఇంట్లో ఉన్నాడు. సో వీడికి కూడా ఫుల్ డ్యామేజ్ చేసి నాకౌట్ చేసేసాను. అండ్ ఇక్కడ స్క్వాడ్ దిగింది, ఈ స్క్వాడ్ ఎటు వెళ్ళిపోయింది అని చెప్పి ఈ స్క్వాడ్ని ఎత్తుకుంటూ కిందకు వచ్చేస్తే డ్రాప్ ఏరుకుంటా ఉన్నా. వీడెవడో నన్ను చూసి ఎస్కేప్ అయిపోతా ఉన్నాడు. వీడికి ఫుల్ డ్యామేజ్ చేశాను. బట్ ఇంతలో వీళ్ళ టీమ్మేట్ వెహికల్ వేసుకుని నా మీదకి దూసుకొచ్చేస్తా ఉన్నాడు. సో ఫైనల్లీ వీడికి కూడా ఫుల్ డ్యామేజ్ చేసేసాను. వీడైతే క్రోనో ఆన్ చేసుకున్నాడు అనమాట. సో మొత్తానికి వీడిని కూడా మాదరా బండ్లు వేసుకున్నాను కూడా డౌన్ చేసేసాను అండ్ కిల్ కూడా చేసేసాను. అండ్ ఫైనల్లీ ఇంత లోపల వీళ్ళ టీమ్మేట్ ఇంకో వెహికల్ వేసుకొచ్చేసాడు. వీడికి కూడా ఫుల్ డ్యామేజ్ చేశాను. అరే వీడు నన్ను చూస్తేనే దడుచుకొని వెళ్ళిపోతా ఉన్నాడు రా బాబు. వీడికి స్కోప్ వేసి కనెక్ట్ చేద్దామన్నా కనెక్ట్ అవ్వట్లేదు. సో ఇంక చేసేది ఏం లేక ఇక్కడ వెయిట్ చేస్తుంటే వాడే చెక్కల వెనకాల నుంచి వస్తున్నాడు. సో మొత్తానికి టీం అయితే లేపేసా.